summer రాగానే sabja seeds రొటీన్గా అందరూ తీసుకుంటూ ఉంటారు కదా. దీనివల్ల మన బాడీ కూల్గా ఉంటుంది, హైడ్రేషన్ మెయింటైన్ అవుతుంది. దీనిలో ఫైబర్, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, చాలా పోషకాలు ఉంటాయి కాబట్టి చాలా మంచిది మన బాడీకి. కాకపోతే ఈ సబ్జా గింజలు ఎవరెవరు తీసుకోకూడదు అనే విషయానికి వస్తే, మెయిన్గా ప్రెగ్నెన్సీలో ఏంటి అంటే ఇది ఈస్ట్రోజన్ హార్మోన్ లెవెల్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందన్నమాట. కాబట్టి ప్రెగ్నెన్సీ వాళ్ళు వీలైనంత వరకు తీసుకోకపోవటమే మంచిది. తీసుకున్నా చాలా తక్కువ మోతాదులో తీసుకోండి. అండ్ పిల్లలకి ఏంటి అంటే ఇవి గొంతుకు అడ్డం పడతాయి, చోకింగ్ లాంటి సమస్యలు వస్తాయి అని చెప్పి చాలా చిన్నపిల్లల్లో మాత్రం వీటిని అవాయిడ్ చేయండి. అండ్ ఈ సబ్జా సీడ్స్లో వైటమిన్ కే లెవెల్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి బ్లడ్ థిన్నర్స్ మెడికేషన్ తీసుకుంటున్న వాళ్ళు, లైక్ ఆస్పిరిన్ కానీ హిపారిన్, వార్ఫారిన్ ఇలాంటి మెడిసిన్స్ తీసుకుంటున్న వాళ్ళు మాత్రం sabja seeds తీసుకోకూడదండి. అదర్వైజ్ రొటీన్గా మీ డైలీ డైట్లో సలాడ్స్లో కానీ స్మూతీస్లో కానీ మీరు తాగే డ్రింక్స్లో కానీ sabja seeds రొటీన్గా తీసుకోవచ్చు. ఓకేనా? Thank you.